హలో అండి, నమస్తే.
హాయ్, నమస్తే.
ఆగస్ట్ ఫోర్టీన్త్కి war two అట్లానే కూలీ రాబోతున్నాయి. సో దేనికోసం వెయిట్ చేస్తున్నారు?
రెండిటి కోసం రెండు ఏ షో టికెట్ దొరికితే ఆ షోకి ఫస్ట్ ఊరికి థియేటర్లో కూర్చోవడమే పని. థియేటర్లో కూర్చొని థియేటర్లో ఇక ఒక ఎంజాయ్ ఎంజాయ్ ఉంటుంది. కాకపోతే అవి టికెట్లు ఏ షోకు దొరుకుతాయో దానికోసం బుకింగ్ కోసం వెయిటింగ్. రేపు పొద్దున్నే సినిమా రిలీజ్ ఉంది అనుకుంటున్నాను నేను. ఇంకా వారం ఉంది, అబ్బా తట్టుకోలేకపోతున్నాం. ఇప్పుడు రెండింటి కోసం వెయిటింగ్. ఆ రెండింటి పబ్లిసిటీ అసలు మన రెండు రాష్ట్రాలలో మామూలుగా లేదు. వారే కానీ మన అటువంటి కూలీయే కానీ మామూలుగా లేదు పబ్లిసిటీ. అందుట్లో కూలీలో అయితే ప్రతి హీరో నటించాడు. ఏ దీనిట్లో ఇద్దరు హీరోలు నటించారు, హృతిక్ రోషన్ గారు అండ్ యంగ్ టైగర్స్ జూ ఎన్టీఆర్ గారు. వీళ్ళిద్దరి కోసం వెయిటింగ్ ప్రస్తుతానికి రెండు సినిమాల కోసం.
ఓకే, అయితే ఇప్పుడు చూసుకుంటే ఎన్టీఆర్ ఇప్పుడు విలన్ రోల్ లో కనిపిస్తున్నారని చాలా మంది అంటున్నారు. సో మీరు ఏ రోల్ లో చూడాలనుకుంటున్నారు, హీరో are villain?
ఆయన ఇప్పుడు హీరోగానే, ఇప్పటి వరకు హీరోగానే ఉన్నాడు. ఆయన విలన్ కూడా సెట్ అవుతాడు. ఎలాగంటే ఒకప్పుడు లవ్ కుసా అనే సినిమాలో ముగ్గురుగా నటించారు కదా. ఒక అబ్బాయి లవ్ లవర్ బాయ్, ఇంకొక అబ్బాయి మామూలు మిడిల్ క్లాస్, ఇంకొక అబ్బాయి విలన్ గా నటించారు కదా. అలా నటించే నటనలలో అతను విలన్ గా కూడా సెట్ అవుతాడు ప్రస్తుతానికి. ఎందుకంటే ఒకప్పుడు చిన్న అంత పది ఏళ్ల క్రితం సినిమాని చేస్తేనే దానిట్లోనే అతను అటు నటించాడంటే దీనిట్లో కూడా కొంచెం బాగుంటాడు విలన్ గా. కానీ విలన్ గా ఇప్పుడున్న హీరోలు ఇంత చిన్న వయసులో విలన్ గా అంటే కొంచెం ప్రేక్షకులకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది థియేటర్లో. ఎందుకంటే వాళ్ళ లవర్స్ ఉంటారు, వాళ్ళ ప్రేమికులు ఉంటారు. అవి గర్ల్సే కావచ్చు, బాయ్సే కావచ్చు, ఎవరైనా కావచ్చు.
Yes
హీరోలను ప్రేమించేటటువంటి ప్రేమికులు ఉంటారు, హీరోలను ప్రేమించే ప్రేమికులు ఉంటారు.
yes అట్లానే ఇప్పుడు కూలీలో నాగార్జున గారు విలన్ రోల్ లో మనం కనిపించబోతున్నారు కదా. సో విలన్ రోల్ లో నాగార్జున గారిని ఎలా చూస్తారు?
అబ్బా తట్టుకోలేనురా. అతను గ్రీకు వీరుడు, డ్రీమ్ బాయ్, ఒకప్పటికి కలల రాకుమారుడు. అమ్మాయిలకే కానీ పదహారేళ్ళ అమ్మాయి దగ్గర నుంచి ఫార్టీ ఇయర్స్ ఉమెన్ వరకు కూడా అతను ఒక కలల రాకుమారుడు. అతను విలన్ గా ఉన్నాడంటే కొంచెం కష్టంగా ఉంది. కానీ
చూస్తున్నారు కదా, ఇప్పటికి నాగార్జున గారికి క్రేజ్ తగ్గలేదంటానికి నిదర్శనం. సో ఆంటీ గారు గుండెల్లో కితకితలు పెడుతున్నాయంట చెప్తున్నారు నాగార్జున గారు. ఇంకా అప్పట్లో మీరు ఎలా ఉండేవాళ్ళు ఇంకా నాగార్జున గారు చూస్తూ?
థియేటర్లో ఫస్ట్ టికెట్ నాదే ఆయన సినిమాలు రిలీజ్ అయినప్పుడు. అప్పట్లో ఏ సినిమా రిలీజ్ అయినా కానీ చిన్నప్పుడు అయితే మా నాన్న జేబులు కట్ చేసుకొని పోయేదాన్ని ఆయన సినిమా కోసం.
అవునా?
అప్పుడు మా డాడీ థియేటర్లో పనిచేసాడు. థియేటర్లో వర్క్ చేస్తున్నప్పుడు ఏ గేట్లో ఉన్నానైనా సరే దూరం వెళ్ళిపోయేదాన్ని. రే ఎవరు రానిచ్చినా కానీ సీతయ్య కూతుర్ని మాత్రం రాని ఎదురు అని చెప్పేవాళ్ళు.
ఓకే.
ఎందుకంటే థియేటర్లు అంతా సందడి, అరుపులు, కేకలు, వీలలు, పేపర్లు ఒక రేంజ్ లో ఉండేదన్నమాట. అందుకని ఏంటంటే నాగార్జున గారికి ఎట్టయినా కొంచెం కష్టంగా ఉంది ఆయనను విలన్ గా ఊహించుకోవాలంటేనే కొంచెం బాధగా కొంచెం కష్టంగా ఉంది ప్రస్తుతానికి చెప్పడానికి. చూద్దాం విలన్
సో ఎస్, కలెక్షన్ల పరంగా ఏది పుష్ప టూని క్రాస్ చేస్తుంది అనుకుంటున్నారు?
దేనికి చెప్పొద్దు అంత కలెక్షన్ల పరంగా అంటే ఇప్పుడు ఉన్నటువంటి టప్ అని ఫెయిల్ అవుతున్నాయి, టప్ అని హిట్ అయిపోతున్నాయి మూవీస్, అలా చెప్పుకోవద్దు కలెక్షన్ల పరంగా. కలెక్షన్ల పరంగా రెండింటికి రెండు కూడా బరిలో దిగుతున్నాయి కనుక రేపు ఆగస్టు పద్నాలుగో తారీఖున రెండు పోటా పోటీని దిగుతున్నాయి బరిలోకి. కలెక్షన్ల పరంగా అయితే ఒక రేంజ్ లో ఉంటుంది, కాకపోతే సినిమా పరంగా అయితే ఇంకా ఎరగదీసి ఇస్తారనమాట.
war two ఇప్పుడు ఇంత బజ్ పెరగడానికి ఇక్కడ ఎన్టీఆర్ గారే రీజన్ అని చెప్పుకోవచ్చా?
మన తెలుగు స్టార్లలో అయితే ఆయనే, ఎందుకంటే అవతల హృతిక్ రోషన్ గారు ఉన్నా మన తెలుగు ప్రేక్షకులకి అవతల అదర్ లాంగ్వేజ్ హీరోలు వాళ్ళు తెలియరు కనుక, వాళ్ళ తెలుగులో డెబ్బై సినిమాలు మన తెలుగు ప్రేక్షకులు చూశారు కనుక హృతిక్ రోషన్ గారికి కూడా ఉంటుంది. కానీ మన తెలుగులో అయితే ఇంకా యంగ్ టైగర్, ఇంకా వేరే మార్గాలు ఏం లేవు ఇక్కడ ప్రస్తుతానికి. ఇక అదే ఇక పోతే ఇక కూలీనే కొంచెం అందరూ బాగానే ఉన్నారు, నాగార్జున గారే విలన్ అయ్యారు. చూద్దాం. అప్పుడు జగపతి బాబు గారు ఒకప్పుడు ఫ్యామిలీ స్టార్, ఇద్దరు లవర్స్ ఉండేవాళ్ళు, లేకపోతే ఇద్దరు వైఫ్స్ ఉండేవాళ్ళు కదా. ఇప్పుడు ఈయనదే అలాగే ఆయన ఇప్పుడు విలన్ గా నటిస్తున్నాడు కదా, అలాగే నాగార్జున గారిని కూడా చూద్దాం విలన్ గా ఒక్కసారి.
ఓకే అండి, thank you. Hello అండి, నమస్తే.
నమస్తే.
ఆగస్టు ఫోర్టీన్త్ కి రెండు పెద్ద మూవీస్ అయితే రాబోతున్నాయి, దేనికోసం చూస్తున్నారు?
War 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 N T R N T R కోసం చూస్తా.
ఎందుకు ఎందుకని?
ఫస్ట్ టైం హిందీలో డైరెక్ట్ చేస్తుండు కదా, సో హృతిక్ రోషన్ ఏ విధంగా కొట్టాడో తెలుసుకోవటం కోసం చూస్తున్నాను అనమాట.
ఇప్పుడు మరి ఫస్ట్ టైం బాలీవుడ్ నుంచి రాబోతున్నారు కదా ఎన్టీఆర్ గారు, హీరోగా చూడాలనుకుంటున్నారా, అందులో విలన్ గా కనిపిస్తారు అనుకుంటున్నారా?
ఎన్టీఆర్ ఏ పాత్ర చేసినా దానికి ఒక విలువ ఉంటుంది. ఆ పాత్ర విలువని నిలబెట్టి చూపెడతాడు ఖచ్చితంగా. సో విలన్గా వస్తున్నాడని చాలా మంది అంటున్నారు. మరి ఈ మనోడు కొడితే Hrithik Roshan six pack body ఉంటుందా పగిలిపోద్దా చూడాలని ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో బాలీవుడ్లో సినిమాలు అంటే చల్లబడే పరిస్థితి ఉంది. ఎన్టీఆర్ వల్ల సినిమాకి కొంచెం హైప్ వచ్చింది. ఆ హైప్ని నిలబెట్టాలి, నిలబెడతారు మన తెలుగు ప్రేక్షకులు, సౌత్ ఇండియన్ ప్రేక్షకులు నిలబెడతారని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అట్లానే ఇప్పుడు చూసుకుంటే కూలీ దాంట్లో అయితే బడా కాస్టింగ్ కౌచ్ ఉన్నాయి. అలానే ఇప్పుడు నాగార్జున గారు కూడా విలన్ రోల్ లో చేస్తున్నారు. సో రజనీకాంత్ గారి మూవీ గురించి.
ఖచ్చితంగా సేమ్ డే రెండు సినిమాలు అయితే చూస్తా. కాకపోతే ఫస్ట్ అయితే నేను వార్ టూనే చూస్తా. తర్వాత అంటే సెకండ్ ఆప్షన్ అంటే పదకొండు లెవెన్ ఒక ట్వెల్వ్ ఉంటుంది, లేదంటే ఈవినింగ్ అట్లా చూస్తాను. వార్ టూ కన్నా దీనికి కూడా బాగానే హైప్ ఉన్నది. ఎందుకంటే రజనీకాంత్ ఉన్నారు, నాగార్జున గారు ఉన్నారు, మన ఉపేంద్ర ఉన్నాడు, సో అమీర్ ఖాన్ ఉన్నాడు. సో బాలీవుడ్ కూడా మన సౌత్ ఇండియా <laughs> సినిమాలో ఉన్నది చూసారా. సో అందుకని ఆ సినిమాకి బాగా ప్లేస్ ఉంది. ఇతర దేశాల్లో కూడా టికెట్లు ఎక్కువ దానికి అమ్ముడు పోయినాయి అంటున్నారు. రీజన్ ఏంటంటే మన సౌత్ ఇండియన్ యాక్టర్స్తో పాటు బాలీవుడ్ యాక్టర్ కూడా ఉండటానికి రీజన్ అమెరికాలో బయట దేశాల్లో టికెట్స్ ఎక్కువ అమ్ముడు పోతున్నాయి, హైప్ బాగా ఉంది, చాలా పీక్స్ లో ఉన్నది దాని పరిస్థితి అని అంటున్నారు. సో ఏది ఏమైనా నేనైతే ఫస్ట్ war టూ చూస్తా, తర్వాత కూలీ.
ఓకే అండి, thank you. నమస్తే అన్న.
నమస్కారం అండి.
ఆగస్ట్ ఫోర్టీన్త్న coolie vs war two ఈ రెండిట్లో దేనికోసం వెయిట్ చేస్తున్నారు?
War two.
ఎందుకని ఓన్లీ ఎన్టీఆర్ ఉన్నారనా లేకుంటే వార్ వన్ చూసిన తర్వాత?
అలా అని కాదు, ఇప్పుడు పాన్ ఇండియా మూవీ అది, అంటే ఇది కూడా పాన్ ఇండియా మూవీనే కూలీ కూడా. కాకపోతే అందులో ఎన్టీఆర్ గారి పర్ఫార్మెన్స్ కొంచెం నాలాంటి ఇష్టపడతాడు. అందుకని ముందుగా నేను చెప్పింది ఏంటంటే రెండు సినిమాలు ఇష్టమే, కాకపోతే war టూ అందులో ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది దీనికంటే. ఈ సినిమాలో మంచి స్టార్స్ ఉన్నారు. కూలీలో కూడా ఉపేంద్ర గారు కానీ, నాగార్జున గారు కానీ, అలాగే మన రజనీకాంత్ గారు మెయిన్గా. రెండు సినిమాలు ఒక సెన్సేషనల్ మూవీస్ రిలీజ్ కాబోతున్నాయి. ఒక పండగే, ఇంకా సంక్రాంతి పండగల పెద్ద పండగే ఈసారి.
అట్లానే ఇప్పుడు చూసుకుంటే కూలీలో నాగార్జున గారు ఒక కొత్త షేడ్ లో కనిపించబోతున్నారు కదా, సో విలన్ రోల్ లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఆల్రెడీ మన కుబేర్లో చూసాం ఒక కొత్త రోల్, అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నారు. ఇప్పుడు మళ్ళీ విలన్ రోల్.
ఆయన ఏదైనా బ్రహ్మాండంగా సరిపోతాడండి, ఏ వేషానికైనా విలనైనా. ఇప్పుడున్న కుర్రోళ్ళ కంటే కూడా ఇంకా స్లిమ్గా, సన్నగా, మంచి అందంగా కనపడుతున్నాడు ఆయన. ఇప్పుడున్న కుర్రోళ్ళే ఇంకా కొంచెం ముసలోళ్ళ కనపడుతున్నారు, కానీ నాగార్జున గారు ఎంత వయసు పెరిగినా ఆయన అలానే ఉంటారు. ఆయన ఏ పర్ఫార్మెన్స్ చేసినా అద్భుతంగా ప్రేక్షకులు ఆదరిస్తారు కాబట్టి ఏ ఆ రోల్లో అద్భుతంగా జనాలను మెప్పించగలరని నమ్ముకుంటున్నాం.
ఎస్, వార్స్ ఇంతకు ముందు చూసాం కదా, వార్ వన్ కావచ్చు, సో అవి. సో ఇప్పుడు చూసుకుంటే మన తెలుగులో అంత బజ్ లేదు వార్ వన్ ఇంతకు ముందు చూసుకుంటే. సో ఇప్పుడు కేవలం ఎన్టీఆర్ వల్లే అంత బజ్ పెరిగిందంటే ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ ఎన్టీఆర్ గారి వల్లే, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఎన్టీఆర్ గారి వల్లే. మన మన తెలుగు రాష్ట్రాలే కాదు, ప్రతి రాష్ట్రంలోని త్రిపుల్ ఆర్ రిలీజ్ అయిన తర్వాత ఎన్టీఆర్ గారికి చాలామంది ఫ్యాన్స్ అయ్యారు. వార్ టూతో అది పూర్తి పీక్ స్టేజ్కి వెళ్ళి నిజంగా పాన్ ఇండియా రేపు పొద్దున్న హిందీ సినిమాలే ఎక్కువగా నటించాలని చెప్పి బలమైన కోరిక కూడా అభిమానులు కోరే రీతిలో ఈయన ఈయన పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఆయన వాస్తవంగా మాట్లాడుకోవాలంటే ఆయన పర్ఫార్మెన్స్ ఇప్పుడున్న యాక్టర్లో, హీరోల్లో ఆయన్ని మించిన పర్ఫార్మెన్స్ చేయాలంటే చాలా కష్టం. ఆయన ఏక సందాగ్రహి. ఒక స్టెప్ డ్యాన్స్ ఒక్కసారి చూస్తే వేసేయగలడు, ఒక ఫేజ్ డైలాగ్ ఒకసారి రెండు సార్లు చూసి చెప్పేయగలడు. సూపర్ స్టార్ కృష్ణ గారి తర్వాత అంత అద్భుతమైనటువంటి మెమరీ పవర్ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎన్టీఆర్ గారు. కాబట్టి ఎన్టీఆర్ గారిని రెండు రెండు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీఆర్ గారు మొత్తం దేశంలో ఎంత అమౌంట్ వస్తుందో రెండు రాష్ట్రాల్లో అంత అమౌంట్ వసూలు చేయగల సత్తా ఉన్న హీరో ఎన్టీఆర్. కాబట్టి నేను war టూ ప్రిఫరెన్స్ ముందుగా చెప్పాను.
సో కలెక్షన్ల పరంగా చూసుకుంటే మనకి కూలీలో చూసుకుంటే బడా కాస్టింగ్ కౌచ్ ఉంది. సో కలెక్షన్ల పరంగా ఎలా ఉండిద్ది అనుకుంటున్నారు? ఎందుకంటే మన కూలీలో చూసుకుంటే ఒక్కొక్క టాలీవుడ్ నుంచి కావచ్చు, బాలీవుడ్ నుంచి, అట్లానే ఇప్పుడు కోలీవుడ్ నుంచి, సో ఇట్లా ఒక్కొక్క స్టార్ హీరోలను అయితే పెట్టడం జరిగింది. సో బాలీవుడ్ నుంచి అయితే వస్తున్న వార్ టూలో మన టాలీవుడ్ నుంచే హీరో ఉన్నారు. సో కలెక్షన్ల పరంగా ఏది ఎక్కువ కలెక్ట్ చేయొచ్చు అంటే?
నేను అనుకోవడం అంటే వార్ టూనే ఎక్కువ కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నాను.
కూలీ కానీ
ఇది కూడా సామాన్యం ఏం కాదు, రెండు దెబ్బ దెబ్బ కింద ఉంటాయి, రెండు కూడా పోటీగానే ఉంటాయి, తక్కువ కాదు. కాకపోతే ఏంటంటే ఎన్టీఆర్ స్టామినా ఇక్కడ ఎక్కువ కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ బలంగా వసూలు చేయ చేయగలదు కాబట్టి నేను ఎన్టీఆర్ గారి సినిమానే ఎక్కువగా వసూలు చేస్తుందని ఆలోచిస్తున్నా. వార్ టూ అనేది ఇప్పుడు హిందీ సినిమా, హిందీయే కదా, హిందీ సినిమా, దాన్ని డబ్ చేస్తున్నారు తెలుగులో కాబట్టి సినిమా వార్ టూ చాలా అద్భుతంగా ఉంటుంది.
అవును
వార్ టూ బాగుంటుంది. తర్వాత ఇది కూడా నాగార్జున గారి పర్ఫార్మెన్స్ కూడా పీక్ స్టేజ్లో ఉంటుంది కాబట్టి రెండు సమాన హిట్లే అవుతాయి. వసూళ్ళలో కూడా అలా ఉంటేనే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
అవును. ఓకే, అయితే ఇప్పుడు హృతిక్ రోషన్ ఉన్నారు కదా, సో ఆయనకి ఎన్టీఆర్ కి చాలా మంది కంపేర్ చేస్తున్నారు అనమాట. హృతిక్ రోషన్ కి సిక్స్ ప్యాక్ ఉంటుంది, హైట్ గా ఉంటారు. సో ఎన్టీఆర్ గారు అంటే కొంచెం షార్ట్ గా ఉంటారు అని కంపేర్ చేస్తున్నారు, మీరేం చెప్తారు?
ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ ముందు ఆయన ఎక్స్ప్రెషన్ ముందు ఎగిరిపోతాడు. ఎంత సిక్స్ ప్యాక్ ఉన్నా, ఏమన్నా ఎంత సెవెన్ ప్యాక్ ఉన్నా. ఈ మాట్లాడే వాళ్ళకి మన తెలుగు వాళ్ళు ఎక్కువగా మాట్లాడుతున్నారు ఎన్టీఆర్ ఏదో హై హీల్ చేశాడని అవే అని ఇవని. అరే బాబు, ఒక్క ఎక్స్ప్రెషన్తో ఎగిరిపోతుంది అదంతా కూడా. ఎన్టీఆర్ దగ్గర ఎవరు పెట్టుకున్నా కష్టం, చాలా కష్టం. అతను చాలా మంది తెలీదు ఎన్టీఆర్ గురించి. ఆయన ఈ ఆయనకు పోటీగా ఎవరు నిలబడినా తగ్గాల్సిందే, అది నిజం. ఎవడు ఎవరన్నా కాదన్నా. నేను వాస్తవంగా నేను పవన్ కళ్యాణ్ గారి అభిమాని, కానీ ఈయన ఎందుకు పొగుడుతున్నాను, ఆయన పర్ఫార్మెన్స్ అలా ఉంటుంది, గొప్ప పర్ఫార్మెన్స్ ఉంటుంది, గొప్ప ఎఫెక్ట్ పెట్టి ఆయన పనిచేస్తారు నిజంగా చాలా. ఇప్పుడు మనం త్రిబుల్ ఆర్ చూసుకుంటే చిన్న నివిడిగల క్యారెక్టరు ఎన్టీఆర్ గారిది అన్నారు. మరి ఆ ఎన్టీఆర్ గారి చిన్న నివిడిగల క్యారెక్టర్ అంటే మరి పర్ఫార్మెన్స్ ఎంత పీక్ స్టేజ్లో ఉంది. అలాగే వార్ టూలో కూడా ఎన్టీఆర్ తన ప్రతిభని గొప్పగా నిరూపించుకోగలడు, అంటే శభాష్ ఎన్టీఆర్ అనిపించుకోగలడు.
ఓకే అండి, thank you. నా ఈ ఆగస్టు ఫోర్టీన్త్ war two అట్లానే కూలీ వస్తుంది, రెండిట్లో దేనికోసం చూస్తున్నారు?
రెండు సినిమాలు చూడాలి సినిమా ప్రేక్షకుడిగా. ఎందుకంటే ఈ మధ్య పెద్ద హీరోల ఈ సినిమాలు చాలా తక్కువ వస్తున్నాయి. హరహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారిది ఒకటే వచ్చింది, అది కూడా ఆశించినంత రిజల్ట్ రాకపోవడం అనేది కొంచెం నిరాశ
ఎట్లా ఉందన్న మరి కూలీ?
ఉంటుంది. రెండు సినిమాలు బాగుంటాయి ఆ, అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కాకపోతే ఓవర్ గ్రాఫిక్స్, ఓవర్ హైప్ అది పెంచుతున్నారు తప్పితే పబ్లిక్ కామన్గా కావాల్సిన మెసేజెస్ చాలా క్లిక్ అయిపోతాయి.
అట్లనే వార్ టూలో ఇప్పుడు విలన్ గా చూడొచ్చు అనుకుంటున్నారా మన ఎన్టీఆర్ గారిని?
ఏం సస్పెన్స్గా ఉంది, అది కూడా కొంచెం డౌట్ డౌట్గా ఉంది. హీరోగా ఉంటే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అయినా విలన్గా ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తారు. ఎన్టీఆర్ గారు ఏ క్యారెక్టర్ చేసినా చింపేస్తారు, అదైతే పర్ఫెక్ట్.
ఓకే, ఒక పక్క కూలీలో చూసుకుంటే ప్రతి టాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ నుంచి అయితే కనిపిస్తున్నారు, బడా కాస్టింగ్ కావచ్చు. సో ఇప్పుడు వార్ టూలో చూసుకుంటే ఇప్పుడు బాలీవుడ్, టాలీవుడ్ నుంచి వస్తున్నారు కదా, సో కలెక్షన్ల పరంగా ఎక్కువ దేనికి రావచ్చు అనుకో?
కలెక్షన్లకైతే డోకా లేదు, ఏ సినిమాకైనా రేట్లు పెంచేస్తారు. ఫస్ట్ డే కలెక్షన్స్ వస్తాయి, కలెక్షన్స్ నో డౌట్. వాళ్ళ సినిమాలు ఫ్లాప్ అయినా హిట్ అయినా, కాకపోతే war two అనేది రికార్డ్స్ బద్దలు కొడుతుంది.
ఓకే, ఇప్పుడు war two ఇంత బజ్ పెరగడానికి ఇక్కడ తెలుగులో ఎన్టీఆర్ గారి కారణం అంటారు?
ఎస్, కంపల్సరీ. ఎందుకంటే నీకు ట్రిపుల్ ఆర్ మొన్న రీసెంట్గా ట్రిపుల్ ఆర్లో ఏది ఆస్కర్ అవార్డు రావడం ఇలాంటివన్నీ చాలా జరిగింది కదా. అయినా కూడా ఎన్టీఆర్ ఎలాంటి క్యారెక్టర్ చేసినా వరుసగా సక్సెస్ రేట్ ఉంది. ఆ రేట్ ప్రకారం ఈజీగా war two అనేది సూపర్ డూపర్ హిట్ అవుతుంది. దానికంటే కూలీ కంటే మోర్ అండ్ మోర్ పైన ఉంటుంది.
సో ఎట్లా ఉంటుందన్న ఇప్పుడైతే war two అట్లానే కూలీ రెండిట్లో ఫుల్ మీల్స్ మూవీ లవర్స్కి రాబోతుంది అని చెప్పాలి. సో ఫైనల్గా మీకు ఇష్టమైన హీరో ఎవరు?
అది సినిమా అభిమానుడిగా అందరినీ లైక్ చేయాల్సిందే. మనకు ప్రత్యేకంగా ఎన్టీఆర్ నాగార్జున అట్లా ఏముండదు. జస్ట్ లైక్ సినిమా బాగుంది, కంటెంట్ బాగుంది, స్టోరీ బాగుంది, ఒక త్రీ అవర్స్ వెళ్ళామా, ఎంజాయ్ చేసామా, వచ్చామా, అట్లా ఉండాలి అంతే.
Okay brother, thank you. Hello brother, yes August fourteenth ఇప్పుడు కూలీ అట్లానే ఎన్టీఆర్ మూవీ వస్తున్నాయి కదా, war two రెండిట్లో దేనికోసం చూస్తున్నారు?
Hi, నేను ఫస్ట్ కూలీకి தான் సపోర్ట్ చేస్తా. ఎందుకంటే నాకు రజనీ రజనీ సార్ చాలా ఇష్టం, ఎన్టీఆర్ చాలా ఇష్టం. ఫస్ట్ నేను ఫస్ట్ ప్రియారిటీ కూలీకి దా, నెక్స్ట్ war.
ఎందుకని?
ఎందుకంటే రజనీ సార్ అంటే ఇష్టం. కూలీలో దేవాన్ని ఉన్న రజనీ సార్ పేరు ఉంది, నా పేరు దేవా. కన్ఫామ్ కూలీ రికార్డ్ బ్రేక్ అవుతుంది, పుష్ప టూ రికార్డ్ని బ్రేక్ చేస్తుంది. రజనీకాంత్ అవార్డు ఒక్కొక్కడు కాలర్ ఎగరేసి చెప్తాడు, చూసుకోండి.
ఓకే, అట్లానే ఇప్పుడు నాగార్జున గారు కూడా దాంట్లో ఉండబోతున్నారు కదా విలన్ రోల్. సో నాగార్జున గారు ఇప్పటి వరకు చూసుకుంటే హీరోగానే వచ్చారు, సో విలన్ గా ఎలా ఉండిద్ది అనుకో?
అదే ఎక్సైట్మెంట్గా ఉంది. ఆయన వేరే విధంగా చూపిపోతారు లోకేష్ కనగరాజు ఆయన స్టైల్లో. So I'm waiting. Nagarjuna sir అంటే నాకు చాలా ఇష్టం, ఆయన సినిమా అంతా చాలా చూసిన. మా అమ్మ నాగార్జున సార్ ఫ్యాను. సో ఇంట్రెస్ట్గా ఉన్నా చూసేదానికి.
ఓకే, ఇప్పుడు war లో చూసుకుంటే ఎన్టీఆర్ గారు ఉన్నారు కదా హృతిక్ రోషన్ తోటి, సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నా war?
అది సూపర్గా ఉంటుంది. ఎన్టీఆర్ ఇంకా ప్లస్ వాటు హృతిక్ రోషన్ ఉన్నారు, ఆయనకి ఇంకా బలం చేసేదాకా ఎన్టీఆర్ ఉన్నాడు, ఇంకా హైప్ పెరుగుతుంది. సో కూలీ కూలీ బ్లాక్ బస్టర్ కొడుతుంది, వారం బ్లాక్ బస్టర్ కొడుతుంది. First Coolie first first second war.
Okay, so అయితే సీనియర్ సూపర్ స్టార్ కి లైక్ చేస్తావా లేకుంటే జూనియర్ సూపర్ స్టార్?
నేను senior super star Rajini sir.
Senior super
Black మా బ్లాక్ బ్లాక్ కలరు. నేను రజనీ సార్ చూసిదా, రజనీ సార్ మెగాస్టార్ చూసిదా నేను హీరో అవ్వాలని హైదరాబాద్కి వచ్చిన. సో దానికైనా స్టెప్ ఎత్తుతా ఉన్నా.
okay
కుడి సిక్స్లో నేను హీరో అవుతాను అనుకుంటున్నా. గా అన్ని దేవుడి దగ్గర ఉంది, ట్రై చేస్తున్నా, చూస్తారు.
okay.